ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. గత వారంలో జాన్ కొయ్యా గారికి నాకు మధ్యలో సంఘంలో స్త్రీ మాట్లాడవచ్చా అనే అంశం మీద చక్కని వాతావరణంలో డిబేట్ జరిగింది. డిబేట్ జరిగిన తరువాత ప్రశ్నోత్తరి కార్యక్రమం ఏర్పాటు చేద్దామని నేను జాన్ కొయ్యా గారిని ఆహ్వానించాను. అయితే దానికి ఆయన స్పందించకుండా తన సొంత ఆలోచన చొప్పున దానిపై చర్చా వేదిక మా సభ్యులతో లేదా మా టీంతో అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు కూడా నాకు తెలియజేయడం కానీ లేదా దానిలో పాల్గొనమని ఆహ్వానం కానీ ఇవ్వలేదు. సరే, ఆ ప్రోగ్రాం జరిగిన తర్వాత వేరే వ్యక్తుల ద్వారా నాకు ఆ విషయం తెలిసినప్పుడు మరి ఆ ప్రోగ్రాం ఏ విధంగా జరిగింది, ఎంత మేధోమథనం జరిగింది, ఎంతమంది మేధావులు పాల్గొని మరి నేను మాట్లాడిన అంశం మీద ఏ విధంగా తర్కించారు అనే అంశాలని నేను చూద్దామని ఆసక్తిగా నేను ఆ కార్యక్రమాన్ని చూడటం జరిగింది. అయితే ఆరంభం నుండి అంతం వరకు కూడా ఎక్కడా కూడా సరైన ఒక వాక్యంతో కానీ రిఫరెన్స్తో కానీ స్ట్రాంగ్ కౌంటర్ నాకు ఇచ్చినట్లయితే నాకు ఎక్కడా కనపడలేదు. అది కాకుండా ఒకే బావిలో ఉన్న కప్పలన్నీ కూర్చొని మాట్లాడుకొని వాటిలో వాటికే తీర్మానం చేసుకొని ప్రపంచంలో సముద్రాలు లేవు, నదులు లేవు, ఏమి లేదు, ఈ బావే లోకమని తీర్మానం చేసి పెద్దలు చెప్పారు. దానికి ఆ టీంలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా అవును అవును కేకలు వేసి ఆ కప్పులన్నీ కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆ సంఘస్థులు, మరి జాన్ కొయ్యా గారి సతీమణి గారు కావచ్చు, అలాగే వారి రిలేటివ్స్ మొత్తం కలిపితే ఒక 7-8 మంది పాల్గొన్నారు తప్ప బయట నుంచి ఇంకెవరు పాల్గొనలేదు, మేధోమదనం అనేది జరగలేదు. ఇక ఈ కార్యక్రమం మొత్తం సారాంశం చూసిన తర్వాత తమ అవివేకాన్ని తామే బట్టబయలు చేసుకోవడానికే ఈ కార్యక్రమం నిర్వహించారా అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జాన్ కొయ్య గారు తన నోటితో ఏం మాట్లాడారో మీరు ఒకసారి వినండి.
బల్ల ఇవ్వచ్చా అని సందేహం అడుగుతున్నారు. బల్ల ఇవ్వచ్చు అండి, ఖచ్చితంగా ఇవ్వచ్చు. నియమింపబడిన స్త్రీ ఉంటే కనుక, నియమింపబడిన స్త్రీ అంటే మరి సంఘాన్ని లీడ్ చేసే కెపాసిటీ ఉండి, సబ్జెక్ట్ ఉండి, వాక్యం బాగా నియమింపబడి దేవుడి చేత అభిషేకం కలిగిన స్త్రీ ఖచ్చితంగా ఉంటే కనుక ఖచ్చితంగా బల్ల ఇవ్వచ్చు అండి.
రైట్ అండి, ఇలాంటి అంశాలు మనం ఇంకా ధ్యానించుకుందాం.
గమనించాలి. రైట్.
చూశారు కదా ఎంత హాస్యాస్పదంగా ఉందో. సంఘంలో స్త్రీ మాట్లాడొచ్చు, బ్యాప్టిజం ఇవ్వచ్చు, ప్రభు బల్ల ఇవ్వచ్చు, మిగిలిన ఇతర అధికార కార్యక్రమాలన్నీ కూడా చేయవచ్చు అన్న రీతిలో సమాజానికి సందేశాన్ని ఇచ్చే విధంగా జాన్ కొయ్యా గారు తన నోటితోనే మాట్లాడిన మాటలు మీరే విన్నారు. ఈ విధంగా మీ సంఘాలన్నింటిలో జరుగుతున్నాయా? లేదా వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కావచ్చు, జాన్ కొయ్యా గారిని ఆదర్శంగా తీసుకొని నడిపిస్తున్న సంఘాలలో కావచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయా? ఎంత సిగ్గుచేటండి. కనీసం ప్రాథమిక అవగాహన ఉన్నవాళ్ళు కానీ, కనీసం సండే స్కూల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళైనా సరే ఈ వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఈ ప్రోగ్రాం ద్వారా కేవలం జాన్ కొయ్యా గారు తన అవివేకాన్ని బట్టబయలు చేసుకున్నారు తప్ప సాధించింది ఏదీ లేదని అర్థమవుతుంది. మీకు లైఫ్ టైం ఛాలెంజ్ నేను ఇస్తున్నాను. వాక్యాన్ని ఆధారం చేసుకొని స్త్రీలు బ్యాప్టిజం ఇవ్వచ్చని కానీ, ప్రభు బలను నిర్వహించవచ్చని కానీ మీరు నిరూపించగలిగితే నేను నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను. Life time challenge. అంతేకాదు, జాన్ కొయ్య గారి శిష్యులందరికీ, జాన్ కొయ్య గారి వలె ఆలోచిస్తున్న వారందరికీ, జాన్ కొయ్య గారితో పాటు కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి టిఎస్ కుమార్ కావచ్చు, అనిల్ కుమార్ గారు కావచ్చు, మరి ఇంకెవరైనా కావచ్చు, ఒకవేళ అదే విధమైన భావజాలాన్ని కలిగి ఉండి ఆయనతో కలిసి మీరు పనిచేస్తూ ఉన్నట్లయితే మీ అందరికీ ఓపెన్ ఛాలెంజ్. మీరు వాక్యాన్ని బట్టి సహేతుకమైన వచనాలతో మీరు చూపించి నిరూపించవలసిందిగా మీకు ఛాలెంజ్ విసురుతున్నాను. ఇకపోతే అత్యంత హాస్యాస్పదమైన వ్యక్తి విజయ్ కుమార్ గారు. ఆయనకి కనీసం సండే స్కూల్ నాలెడ్జ్ కూడా ఉన్నట్టు నాకైతే అనిపించలేదు. ఆయన మాటలే ఆయనని అవివేకిగా నిరూపితం చేస్తా ఉన్నాయి. మీరే ఆయన వాక్యాలు ఒకసారి లైవ్లో విని చూడండి.
మంది ఏం చెప్తున్నారంటే, ఆదాముని చేసిన తర్వాత అవ్వమ్మ ద్వారా ఏం జరిగింది? పాపము లోకంలోకి వచ్చింది. అంటే అదే మాట పౌలు గారు కూడా చెప్పారు కదా, మొదట అవ్వమ్మే మోసపోయింది, ఆదాము కాదు. కనుక ఆదాము అవ్వమ్మ చాలా తక్కువ, అవ్వమ్మ బట్టి పాపం వచ్చింది, అవ్వమ్మ లేకపోతే అసలు పాపమే లేదు. ఇటువంటి స్త్రీల పట్ల చాలా మంది ఆలోచనలు కలిగి ఉన్నారండి. అది తప్పది. ఎందుకంటే వాక్యం అవ్వమ్మ గురించి చాలా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చింది అవ్వమ్మ గారికి. తక్కువగా చేయలేదు దేవుడు చేసినప్పుడు. ఏమిటండి, ఆదాముకి రెండు కళ్ళు ఇచ్చి అవ్వమ్మకి ఒక్కరిని ఇవ్వలేదండి.
ఆదాముకి రెండు చేతులు ఇచ్చి అవ్వమ్మకు ఒక చెయ్యి ఇవ్వలేదండి. ఆదాముని దేవుడు ఎలా చేశాడు, ఏ ఆకారం ఉన్నాయో శరీరంగా అవ్వమ్మకు కూడా సేమ్ అలాగే ఉన్నాయి, అంతే. ఎక్కువ తక్కువ ఏమి లేవండి, అన్ని అవయవాలు అలాగే. రెండు కిడ్నీలు, ఒక గుండె, ఒక మెదడు, అందులో ఏ మార్పు లేదు.
ఆదాము అవ్వలు సమానమని దేవుడే చెప్పాడని, దానిలో భాగంగానే అవయవాలు గుండె ఒకటి, కిడ్నీలు రెండు, చేతులు రెండు, కాళ్ళు రెండు ఇచ్చాడని, ఈ అవయవ నిర్మాణాన్ని బట్టి ఆదాము అవ్వలు సమానమని ఎంతో తెలివిగా చెప్పుకున్నారని వాళ్ళు వాళ్ళే నవ్వేసుకున్నారు. అలాగే జంతువుల్లో కూడా చేతులు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి, సమానంగానే అన్నీ ఉంటాయి వాటికి కూడా. కానీ పురుషుడు స్త్రీ అనబడిన ప్రాథమిక భేదాన్ని గుర్తించలేని తత్వాన్ని నేను విజయ్ కుమార్ గారిలో చూశాను. కాళ్ళు, చేతులు, జుట్టు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఈక్వల్ అన్నట్ట విజయ్ కుమార్ గారు? కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కనుక సరిపోల్చినట్లయితే పురుషుడు స్త్రీతో సమానమని అర్థమా? అలాగా అవయవ భాగాలన్నీ సమానంగా నిర్మించబడ్డట్టు మీరు నిరూపించగలుగుతారా? ఎంత హాస్యాస్పదం! హేతుకమైన వచనాలతో మీరు చూపించి నిరూపించవలసిందిగా మీకు ఛాలెంజ్ విసురుతున్నాను. అందరికీ వందనాలు, నమస్కారం.